హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకి ఒక వారంలో జీతాలు పెన్షన్లు భారీగా పెరగనున్నాయి. ఆ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రెండు డిఏలకు సంబంధించి జీవో నెంబర్ 28, 30 విడుదల చేయడం అయితే జరిగిందండి రాష్ట్ర ప్రభుత్వం. ఇక 33.67% 1/4/2024 ఏప్రిల్ 2024 అని చెప్పి జీవో నెంబర్ 28 డిఏ పెంపు 26, 39 నుండి 30.3% అయితే ప్రభావం అయితే ఖచ్చితంగా 1/1/2023 నుండి ప్రభావం అయితే చూపుతుంది. ఇక ఏప్రిల్ 2024 జీతం నుండి నగదు మేలు అయితే చెల్లించారండి. ఇక బకాయిలను 3 సమాన వాయిదాల్లో చెల్లించాలి. ఆగస్టు, నవంబరు, ఫిబ్రవరి 2025లో అయితే చెల్లిస్తామన్నారు. ఇక ఇప్పుడు జీవో నెంబర్ 30తో 15/3/2024కు సంబంధించి 30.3 నుంచి 33.67%కి అయితే డిఏ పెరిగిందండి. ఈ పెంచినటువంటి డిఏని మనకి జూలై నెల జీతాలతో పాటు ఆగస్టులో అయితే అందుకున్నారు. ఇక బకాయిలను 3 సమాన వాయిదాల్లో అయితే చెల్లిస్తామని చెప్పారండి. సెప్టెంబరు 2024, డిసెంబరు, మార్చి 2025లో అయితే చెల్లిస్తామని అయితే చెప్పారు. ఇక బేసిక్ పే ఇంటూ 3.64%తో అయితే మనకి ఎంత వస్తుందనేది మనం లెక్క వేసుకోవచ్చండి. ఎంత బేసిక్ వచ్చినప్పటికీ కూడా డిఏ ఎంత వస్తుందనే విషయాన్ని. మొత్తానికైతే ఈ జూలై నుంచి అయితే అమలు కానుందండి మనకి. అంటే ఒక వారంలో మన ఉద్యోగ పెన్షనర్లకి జీతాలు పెన్షన్లు భారీగా అయితే పెరుగుతున్నట్టు సమాచారం. అయితే ఈ బకాయిలకు సంబంధించి ప్రభుత్వం రీషెడ్యూల్ చేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. అప్పటి ప్రభుత్వం అయితే ఈ విధంగా చెల్లింపులు జరగాలని జీవోలో స్పష్టం చేసినప్పటికీ కూడా ఇప్పుడు అంటే టీడీపీ ప్రభుత్వం 100 రోజుల్లో అయితే ఈ యొక్క పెండింగ్ బిల్లులన్నీ కూడా క్లియర్ చేస్తామని హామీ ఇవ్వటంతో ఈ బిల్లులు మళ్ళీ రీషెడ్యూల్ చేసే అవకాశం అయితే ఉందండి. ఈ బిల్లులు సంబంధించి రీషెడ్యూల్ అనేది ఈ నెలాఖరులో అయితే షెడ్యూల్ అయితే విడుదల కానుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.